దగ్గర వచ్చిన తెలుగుదేశం బలపరిచిన బీపీఏపీ ఒక దగ్గర అవుతుంది. YSRCP ఇప్పుడు ఏ అయితే స్థానిక సంస్థలు వీళ్ళు గెలిచామనుకుంటున్నారో లక్ష పదిహేను వేల ఓట్లు ఉన్నటువంటి గ్రాడ్యుయేట్స్ దాంట్లో YSRCP గెలిచింది. ఇప్పుడు వీళ్ళు గెలిచామనుకున్నటువంటి జిల్లాల్లోనే YSRCP సప సపోర్ట్ చేసినటువంటి పీడిఎఫ్ గెలిచినాయి అన్ని. మరి ఏమైపోయింది తెలుగుదేశం? ప్రజల మద్దతు ఉంటే వీళ్ళు బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధి రాష్ట్రంలో మూడు సంవత్సరాల నుంచి చేసుంటే ఈ గ్రాడ్యుయేట్స్ అందరూ తెలుగుదేశానికే ఓట్లు వేయాలిగా. ఒకటి కూడా గెలవలేకపోయారు వీళ్ళు. ఏమైపోయింది వీళ్ళ అభివృద్ధి అంతాను? కేవలం అధికారాన్ని అడ్డం పెట్టుకొని డబ్బు సంపాదించుకున్నటువంటి అవినీతి సొమ్ముతో నాలుగు వందల మందినో మూడు వందల మందినో ఎనభై కోట్లు తొంభై కోట్లు ఇచ్చి కొనుగోలు చేసి సంతకు తోలుకెళ్ళినట్టు తీసుకెళ్ళి బందుల దొడ్లో బంధించి మళ్ళీ తీసుకొచ్చి ఓట్లు వేయించుకుని గెలిచి సంకలు గుద్దుకునేటువంటి కార్యక్రమం చేసే తెలుగుదేశం వాళ్ళు ప్రజాస్వామ్యంలో బతుకుతున్నట్ట పోయినట్టు వాళ్ళు? ఒకవేళ నిజంగా మీరు పులివెందులతో సహా నూట డెబ్బై సీట్లు గెలుస్తామని మీకు దగ్గర నమ్మకం ఉంటే మధ్యంతర ఎన్నికలకు వెళ్దాం రండి. ఈసారి YSRCP వాళ్ళు మీ కంటికి కూడా కనపడరు. ఎలాగా జనం మీ దగ్గర దమ్ము ధైర్యం ఉంటే ప్రజలను అలగా జనంతో పోలుస్తావు నువ్వు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్స్లో మీకు ఒక్క సీట్ రాలా అంటే గ్రాడ్యుయేట్స్ మిమ్మల్ని టోటల్గా తిరస్కరించినట్టేగా. రేపొద్దున ప్రజలు కూడా అంతే. మీరు ఎప్పుడు ఎలక్షన్కి వచ్చినా టోటల్గా ప్రజలు మిమ్మల్ని రాష్ట్రం నుంచి ఎలేసేటువంటి రోజు వచ్చింది. జగన్మోహన్ రెడ్డికి వాళ్ళు జరిగింది తాత్కాలిక అపజయం. మీకు చిన్న ఉదాహరణ చెప్తాను, మా దగ్గర కూడా జరిగింది ఇది. మేము పదహారు మంది ఎంపీటీసీలను గెలిపించుకుంటే మా ఎంపీటీసీ తెలుగుదేశంలో పోయి కండువా వేసుకుంటే ఎంపీటీసీ ఎంపీపీ TDP అన్నారు.
అవును సార్, అయింది.
ప్రజలు ప్రజలు స్పష్టంగా YSRCP ఓట్లు వేశారు. మీరేదో నాలుగు రూపాయలు ఇచ్చి వాళ్ళని తీసుకెళ్ళి పందుల దొడ్లో పెట్టి నోటు వేయించుకుంటే అది మీ విజయం అనుకుంటున్నారు మీరు.